Madanapalle లో ఏడేళ్ల వయసున్నటువంటి ఒక బాలికను అత్యంత కిరాతకంగా కర్కశంగా కడతేర్చాడు ఒక రాక్షసుడు. ఆ రాక్షసుణ్ణి మీరు చంపుతారా మమ్మల్ని చంపమంటారా అంటూ కొంతమంది ప్రజల నుంచి డిమాండ్లు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అతని మీద చర్యలు తీసుకుంటామంటూ కూడా నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేశారు. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం Madanapalle లో ఏడేళ్ల వయసు ఉన్నటువంటి ఒక బాలికని కిడ్నాప్ చేసి అతి క్రూరంగా కర్కశంగా కడతేర్చి ఒక డ్రమ్లో బంధించి పెట్టారు ఒక రాక్షసుడు.
నమస్తే.
అతన్ని మీరు చంపుతారా లేదా మమ్మల్ని చంపమంటారంటే ప్రజల నుంచి ఆగ్రహ విషయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఏదైనా ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి అతన్ని పోలీసులు నిర్బంధంలోకి తీసుకున్న తర్వాత విచారిస్తారు కదా, విచారణలో తేలవలసిన విషయాలే. ఇప్పుడు ఈ కుర్రాడికి ఇంతకుముందు నేర చరిత్ర ఉన్నట్లుగా ఏమీ ఇంతవరకు బయటికి రాలేదు.
ఓకే.
కాకపోతే అల్లరి చిల్లరగా తిరుగుతాడు, జులాయిగా ఉన్నాడు అనేది అయితే ఉంది. అయితే ఇప్పుడు ఈ పాప ఎవరైతే ఏమనుకున్నారంటే ఆ ఏరియాలో వాళ్ళందరూ పాప తప్పిపోయింది అనుకున్నారు. నిన్న సాయంత్రం తప్పిపోయింది, ఈ పూట పొద్దున పూట ఆ డ్రమ్ములో ఉన్నట్లుగా దొరికింది. అయితే ఇతను ఎందుకు చేశాడు, ఇతను ఇతని మోటో ఏంటి అంటే, అతను ప్రత్యేకమైన కారణం లేకోకుండా, అంటే ఆ పాపకి అతనికి ఒక ప్రత్యేక సంబంధం లేదు, అలాంటి పరిస్థితిలో చేశాడు అంటే అతని తల్లిదండ్రులతో అతనికి ఏమైనా వైరం ఉందా, ఇన్ చాలా పాప తల్లిదండ్రులతోటి అలా అలా వేరే వేరే కోణాల్లో చూస్తే తప్పితే ఇప్పుడు అతనైనా నోరిప్పాలి, పోలీసులైనా ఇన్వెస్టిగేట్ చేసి తేల్చాల్సిన విషయం.
అంటే పాప తల్లిదండ్రులతోనూ
ఏది ఏమైనా ఏడేళ్ల పాపని చంపే అవసరం ఏ అతనికి ఎందుకు వచ్చింది అంటే ఇది ఖచ్చితంగా అతని మనస్తత్వానికి సంబంధించిందే తప్పితే, ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక ఒక వయసు వాళ్ళు తాగిన దగ్గర తగాదా ఆడుకుని ఆవేశంలో కొట్టుకుంటే ఒకడు చచ్చాడా, లేదు ఇంకోటి ఏదన్నా ఏదైనా ఒక వ్యవహారంలో తగాదా పడి, లేదు ఒక డబ్బులు ఇచ్చిపుచ్చుకునే దగ్గర, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో ఒక దాని దగ్గర చంపటానికి గల కారణాలు, చంపటానికి కారణాలు వాళ్ళు చెప్పొచ్చు కానీ మనం ఆమోదిస్తున్నామని కాదు.
అతనికి ఎందుకు వచ్చింది అసలు?
అసలు వాళ్ళు వాళ్ళ మోటో ఏంటి అనేది, వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది. ఏడేళ్ల పాపకి ఇతనికి ఏముంటుంది చెప్పండి, తగాదా ఉండదు కదా. అయినా చంపాడు అని అంటే ఇతనికి ఆ పాప పైన ప్రత్యేకంగా చంపాల్సిన అవసరం ఏంటి అని చూసుకుంటే వాళ్ళ అమ్మా నాన్నలతోటి ఏదైనా అతనికి ఘర్షణ కానీ ఏదైనా ఉందా అనేదే ఒక్కటే కారణం తప్పితే వేరే ఏమీ కాదు.
వైరం ఉండొచ్చింది. ఓకే.
అయినా ఆ కారణమైనా సరే ఆ కారణంతో ఆ పాపని చంపుతారా అంటే ఏంటి దీని అర్థం? వాళ్ళని ఏమీ చేయలేక ఈ పిల్ల సాఫ్ట్ టార్గెట్ కాబట్టి చంపేశాడా, లేకపోతే ఈ పిల్ల చచ్చిపోతే వాళ్ళు ఏడుస్తారు కాబట్టి, అంటే ఒక సైకో మెంటాలిటీ అన్నమాట. ఈ ఈ సైకో మెంటాలిటీ ఉన్నోళ్ళు తప్పితే చేయరు ఇట్లా. ఇప్పుడు నిజంగా వాళ్ళ నాన్నతో ఏదైనా తగాదా వచ్చింది, ఇప్పుడు ఒక్కోసారి ఏమవుద్దంటే ఒకే బజార్లో ఉన్నప్పుడు వీళ్ళు రాత్రిపూట ఏదన్నా ఓ నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు కలిసి కబుర్లు చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నారనుకోండి, అది ఏదన్నా కొంచెం అభ్యంతరకరంగా అనిపించింది అనుకోండి, కొంతమంది వారిస్తుంటారు, ఏంట్రా ఇది ఈ టైంలో ఏంటి, ఏదో మంచి చెడు చెప్తారు కదా ఒక రోడ్లో ఉన్నప్పుడు.
ఓకే.
అలా చెప్పినప్పుడు ఆ మీద కక్ష పెట్టుకుని, లేదు వాళ్ళ నాన్నకి వీళ్ళ నాన్నకి ఏమన్నా వైరం ఉందనుకోండి అనుకుందాం సపోజ్, వీడేదో మధ్యలో పుడింగిలాగా దూరి ఏదో చేసేద్దాము, మా నాన్న కక్ష నేను తీర్చుకుంటాను అన్నట్లు సినిమాల్లో చూపించినట్టు చేద్దాం అనుకున్నాడా, ఏ ఏ రకమైంది ఇంతవరకు క్లూ.
అంటే మీరు చెప్పిన కోణమా, లేదంటే డబ్బుల కోసం డబ్బులు డిమాండ్ చేద్దామని తొలుత కిడ్నాప్ చేసి ఆ తర్వాత ఈ విషయం ఎక్కడ బయటపడిద్దా అని చెప్పి హత్య చేసి ఉండొచ్చా?
అలా కూడా కొన్నిసార్లు అలా కూడా జరుగుతాయి. డబ్బుల కోసం అని చేసి వాళ్ళు డబ్బులు ఇచ్చే లోపే వీళ్ళు వాళ్ళు వీళ్ళు అరుస్తున్నారనో వీళ్ళు ఏడుస్తున్నారనో ఇంకెవరికో తెలిసిపోయిందనో చంపిన ఉదంతాలు కూడా అప్పుడప్పుడు వచ్చినాయి మనకి,
అవును, వికారాబాద్లో చాలా ఘటనలు జరిగినాయి, మనం చూసాం, విశ్లేషణ కూడా చేస్తున్నాం.
చూసాం. అయితే ఏదైనా ఇదమిద్దంగా ఇప్పటివరకు మనకు కారణం తెలియలేదు. కానీ కారణం తెలిసినా తెలియకపోయినా ఒక చిన్న పాపని చంపటం అంటే అతి క్రూరమైన హేయమైన చర్య. అసలు ఇంత చేసి వాడి వయసు ఎంత ఉంది అంటే వాడికేం పెద్ద వయసు కనిపించట్లా, మహా అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు ఉంటాయి, అంత కూడా ఉండవేమో. అసలు ఇంత చిన్న వయసులో ఇంత సైకో మెంటాలిటీ వీడికి ఎట్లా డెవలప్ అయింది? అసలు వాడి ఫోటో చూస్తే కూడా మనకేమనిపిస్తుంది అంటే కొంచెం జులై వెదవలానే ఉన్నాడు వాడు.
ఓకే, అంటే సైకో మెంటాలిటీతోనే హత్య చేసి ఉండొచ్చా, లేదంటే క్షణికావేశంలో ఏదన్నా జరిగి తర్వాత దాన్ని కప్పిపుచ్చుకునేందుకు డ్రమ్ములో దాచిపెట్టి?
ఇప్పుడు ఇట్లాంటివన్నీ యాంటీ సోషల్ పర్సనాలిటీ ట్రేట్స్ అంటారు వీటిని. ఈ యాంటీ సోషల్ పర్సనాలిటీ ట్రేట్స్ ఉన్నవాళ్ళు దొంగతనాలు చేయటాలు, లేకపోతే ఎవరినన్నా కొట్టటాలు, లేదు అనుకుంటే ఏదో చేద్దాం అనుకుని ఇంకేదో అవ్వటం, అంటే దాచిపెట్టి డబ్బులు డిమాండ్ చేసి ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత వీళ్ళని వదిలేయాలి అని అనుకోవటం కానీ, అంటే కిడ్నాప్ వ్యవహారాలు కానీ, ఇవన్నీ బెడిసి కొట్టినప్పుడు ఇట్లా చంపేయటం కానీ, ఇట్లా ఇవి ఏవైనా అసాంఘిక కార్యకలాపాల కిందకే వస్తాయి. యాంటీ సోషల్ పర్సనాలిటీ, సంఘ విద్రోహ మనస్తత్వం. ఇప్పుడు సంఘ విద్రోహ శక్తులు అనగానే టెర్రరిస్టులా అనుకుంటారు, స్మగ్లర్సా అనుకుంటారు, పెద్ద పెద్ద హత్యలు చేసిన వాళ్ళ అనుకుంటారు. అవి ఏమి చేయబడలా, చిన్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ఏదైనా సరే. ఇప్పుడు కొంతమంది ఉంటుంది ఎవరి మీద కోపం వస్తుంటుంది, వాళ్ళు ముందు వెళ్తూ ఉంటే వెనకమాల వాళ్ళని వాళ్ళ మీద రాళ్ళు వేస్తుంటారు. అది కూడా ఒక ఒక రకమైన మనస్తత్వమే.
ఓకే.
అకారణమైన కక్ష కార్పణ్యాలు ఇవన్నీ కూడా ఈ యాంటీ సోషల్ పర్సనాలిటీ ట్రేట్స్. వీళ్ళు ఇంట్లో వాళ్ళని కూడా బతకనివ్వరు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, తల్లిని పెన్షన్ డబ్బుల కోసం కొట్టే కొడుకులు ఉన్నారు ఇవాళ, తాగుడు కోసం.
ఇప్పుడు ఈ సీన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్దంటే వాడికి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న అలా చేసి ఉంటాడు, వాడు తాగి తాగి సస్తాడు, ఇప్పుడు వీడు నేర్చుకుంటాడు ఆ తాగుడు, వాళ్ళ అమ్మని వీడు హింసిస్తాడు. ఇట్లా ఇంట్లో భార్యను హింసించేవాళ్ళు కానీ, చెల్లెళ్ళని హింసించేవాళ్ళు కానీ, లేదంటే అవ్వల్ని ఏడిపించేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు మనవాళ్ళు ఈ మధ్యకాలంలో. ఏంటి, వాళ్ళకి పెన్షన్ డబ్బులు వస్తున్నాయి వాళ్ళ దగ్గర, వీళ్ళు వీళ్ళు జులాయిలుగా తిరుగుతున్నారు. ఈ మొత్తానికి కారణం ఏంటి అంటే మనం ఎడితిప్పి ఎడితిప్పి తీసుకొచ్చినా సరే సరైన ఉద్యోగాలు లేకపోవటము, అలాగే మద్యం, గంజాయి, ఇవన్నీ కూడా కారణాలు అవుతున్నాయి.
ఇప్పుడు ఈ ఘటన మీద చాలామంది ప్రజలైతే మీరు చంపుతారా మమ్మల్ని చంపమంటారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చాలా అంటే చిన్నపిల్ల విషయం అయ్యేసరికి చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు అక్కడ. ఇన్వాల్వ్ అయ్యి మాకు అప్పగించండి మేము చూస్తాము అని చెప్పి ప్రజల దగ్గర నుంచి చాలా అవుట్రేజ్ వచ్చింది అక్కడ. వస్తే హోమ్ మినిస్టర్ వాళ్ళందరికీ సర్ది చెప్పి మేము న్యాయం చేస్తాము అని చెప్పి మాట ఇవ్వటము, ఈ కేసుని త్వరితంగా తేలుస్తాము అని చెప్పటము, మేము ఖచ్చితంగా చట్టం శిక్షిస్తుంది అని ఒక హామీ ఇచ్చిన తర్వాతనే వాళ్ళందరూ ఆందోళన విరమించారు అనేది అర్థమవుతుంది. ఇదేంటంటే ఒక్కొక్కసారి ప్రజల్లో కూడా ఐడెంటిఫై చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయికి జరిగింది, రేపు మా అమ్మాయికి జరగదని గ్యారంటీ ఏంటి అనే ఒక ఆవేశము, ఆందోళన ఎక్కువ అవుతుంది ప్రజల మధ్యలో. అలా చేస్తారు. నిజంగా ఇట్లాంటి ఆందోళన అవసరం, ఆందోళన చెయ్యాలి.
ఓకే.
చేస్తేనే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంత కాదన్నా ఈ ఆందోళనలు, ధర్నాలు, రాస్తారోకులు తగ్గిపోయినాయి. ఇప్పుడు అదేమంటే ప్రభుత్వాలు కూడా ఏమడుగుతున్నారంటే మేము ఆందోళన చేయాలనుకుంటున్నామంటే పర్మిషన్ ఉందా అని అడుగుతున్నారు. అసలు ఆందోళన చేయడానికి పర్మిషన్ అవసరం ఏంటి? కానీ ప్ర సాఫ్ట్గా అయిపోవాలి ప్రపంచం అనుకుంటున్నారు. కానీ ఎంత సాఫ్ట్గా అయిపోవాలి అని అనుకుంటున్నారు అంటే ప్రజల్ని చాలా ఇబ్బందులు లేకోకుండా, ఒక ధర్నా వల్ల, ఒక రాస్తారోకో వల్ల ఇబ్బందులు లేకుండా చేద్దామని ప్రభుత్వాలు అనుకుంటున్నాయేమో కానీ ఎంత అనుకుంటే అంత ఎక్కువ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు ఈ పిల్లాడు ఉన్నాడు, వీడు వీడు ఉన్నాడు, ఈ ఈ సైకోని ముందుగా గుర్తించుంటే ఈ ఈ పాప ప్రాణం నిలబడేది కదా. అసలు మనం అనుకుంటాము ఇదే మొదటి హత్య అనుకుంటానికి కూడా లేదు, ఏమో ఇంతకుముందు ఏం చేశాడు. ఇప్పుడు ఇక్కడ హైద్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ శ్రీనివాసరెడ్డి అని ఒకడు అమ్మాయిల్ని కా స్కూల్లో దింపుతాను అని చెప్పి సైకిల్ మీద ఎక్కించుకొని, మోటార్ బైక్ మీద ఎక్కించుకొని అత్యాచారం చేసి బావిలో వేసిన ఘటన చూసాం కదా మనం, బొమ్మల రామారం ఏదో ఏదో ఊర్లో.
ఓకే. అంటే నేర ప్రవృత్తి ఉండే ఉంటుంది అంటారా?
మరి ఏంటది, వాడు అప్పటికే ఇక్కడ ఒక హత్య చేశాడు. హత్య చేసి బెయిల్ తీసుకొని కర్నూలు వెళ్ళాడు, అక్కడ ఇంకో హత్య చేశాడు, దానికి బెయిల్ తీసుకున్నాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మాయిల్ని చంపాడు.
ఈ ఇదేంటంటే ఈ నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళని గుర్తించటము, వాళ్ళకి సరైన సమయంలో వాళ్ళకి చికిత్సలు కావచ్చు, లేకపోతే వాళ్ళని పోలీసులు వాళ్ళ స్టైల్లో విచారించడం కావచ్చు, ఏదైనా కానీ ఇట్లాంటి వాళ్ళని గుర్తించడానికి కూడా ఒక యంత్రాంగం ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరు ఎవరు అనుకుంటారండి మన పక్కింట్లోనే మన పిల్లోని చంపేవాడు హంతకుడు ఉన్నాడని ఏ తల్లిదండ్రులు అనుకుంటారు చెప్పండి?
ఎగ్జాక్ట్లీ.
ఇది సమాజంలో అశాంతి, అభద్రత, అలాగే నిరుద్యోగం, పేదరికం పెరగటం కూడా ఒక కారణం. అలాగే ఇవాళ గంజాయి మత్తు, ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకపోవటం, అదే టైంలో వీళ్ళకి స్మార్ట్ ఫోన్లో ఈ వెబ్ సిరీస్ ఎక్కువ చూడటం, ఈ హింస తాలూకు దృశ్యాలను ఎక్కువ చూడటం, వాటికి ప్రేరేపించబడటం, ఇట్లా చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఒక చిన్నారి ప్రాణం ఇవాళ పోయింది. ఈ కేసును సవాలుగా తీసుకొని అసలు ఆ ఆ నేరస్తుడి నేర ప్రవృత్తిని విశ్లేషించి ఇలా అవ్వడానికి కారణాలేంటి? ఇప్పుడు నేరం జరిగిపోయింది, పాప చనిపోయింది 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 ఇంకో పాపకి ఇట్లా జరగటానికి వీలు లేకోకుండా గనక మన శిక్షాస్మృతి, మన పోలీసులు ఇన్వెస్టిగేషను ఆ విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Okay
అప్పుడు మాత్రమే నేరాలను అదుపు చేయగలుగుతాం.
okay madam, thank you so much.
Thank you sir.